మెదక్ జిల్లా పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు విజయ నియామక పత్రాన్ని అందుకొని ప్రెస్ మీట్ నిర్వహించారు. రఘునందన్ రావు మాట్లాడుతూ మెదక్ జిల్లా సమస్యలే నా ఎజెండాగా దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాల ప్రజల గొంతుకగా నిలిచానని, ఇంత గొప్పగా ఆశీర్వదించి పార్లమెంటుకు పంపించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
మెదక్ పార్లమెంట్లో జరిగినటువంటి మెదక్ పార్లమెంటుకు జరిగినటువంటి ఎన్నికలు ధనబలానికి, వ్యక్తుల అహంకారానికి జరిగినటువంటి ఎన్నికల లోపల ప్రజలు జనబలం కాదు, మా గొంతుకగా నిలబడే రఘునందన్ వైపు మేము నిలబడతామని అన్ని నియోజకవర్గాల ప్రజలు గొప్ప మనసుతో నన్ను ఆశీర్వదించారు. ఏ నమ్మక ఏ విశ్వాసం అయితే నా మీద ఉంచి రఘన్ అయితే వాయిస్ ఆఫ్ the వాయిస్లెస్గా మా సమస్యల్ని వింటాడు, పరిష్కరిస్తాడు. గతంలో దుబ్బాక నుంచి గెలిచి దుబ్బాకకి ఎట్లయితే పేరు తెచ్చిండో, ఇప్పుడు మెదక్ నుంచి గెలిపించి పంపిస్తే మెదక్ పేరుని, మెదక్ కీర్తి ప్రతిష్టల్ని తప్పకుండా కాపాడతాడని చెప్పి నా మీద అచంచలమైన రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి పెద్దలు సునీల్ బన్సల్ గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, ఇతర నాయకులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ రోజు మెతుకు సీమ ఒక టైగర్ నరేంద్ర గారిని గెలిపించి పార్లమెంటుకు భారతీయ జనతా పార్టీ నుంచి పంపిస్తే, రెండోసారి మరో టైగర్ మా రఘునందన్ని గెలిపించేందుకు మెదక్ ప్రజలు సిద్ధపడాలని మా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు నిండు మనసుతో మెదక్ వచ్చి నన్ను ఆశీర్వదించిపోయిండు. ఆ ఆశీస్సులను నిజం చేసినటువంటి మా మెదక్ పార్లమెంట్ ఓటర్ మహాశయులందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.